హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో గోంగూర పప్పు కాకరకాయ వేపుడు చేస్తున్నాను ఫ్రెండ్స్, చూసేయండి. ఒకటిన్నర గ్లాసు కందిబ్యాళ్ళు అయితే తీసేసుకున్నాను. ఇంకా కొంచెం వాటర్ వేసి కడుగుతాను, కడిగి పెట్టుకోవాలి. కడిగి ఇంకా కుక్కర్ అయితే తీసేసుకొని ఈ కుక్కర్లో అయితే ఈ బ్యాళ్ళు కడిగి వేసుకోవాలి. వేస్తున్నాను ఫ్రెండ్. దీంట్లోకి అయితే కుక్కర్ తీసుకొని కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా నేను కుక్కర్లోనే చేస్తానండి గోంగూర పప్పు. ఇప్పుడైతే ఇంకా కడిగి పెట్టాను ఒకసారి, ఇంకా రెండోసారి అయితే కడుగుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా వంచేసుకుందాం ఈ వాటరు. ఇంకా వంచేసుకున్న తర్వాత దీంట్లో అన్నీ వేసేసుకుందాం. ఇంకా కడిగి పెట్టిన గోంగూర అండి, చింతపండు చెక్క కొంచెము చూడండి ఇంత అయితే వేస్తున్నా. ఈ గోవాకు అంత పుల్లగా ఉండదండి, అందుకోసమే కొంచెం ఇది వేస్తున్నా. చింతపండు చెక్క అయితే కొంచెం అయితే వేస్తున్నా. ఇంకా ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి, రెండు టమాటా పండ్లు, కొంచెం కొత్తిమీర అయితే కడిగి వేసేస్తున్నా. చూడండి, కడుగు కడిగి ఇంకా వేసేయడమే. ఇంకా కాకరకాయ వేపుడు కూడా చేయాలండి ఈరోజు. ఇప్పుడు వచ్చేసి దీంట్లో అయితే వేసేసుకుంటున్నా. అందరికీ వస్తుందండి, ఏమంటే నేను కూడా చేసి చూ చూపిస్తున్నాను, చూసేయండి. నచ్చిన వారు చూడండి, నచ్చిన వారు లేకు లేకుంటే లేదు, అదేం నో ప్రాబ్లం. నచ్చిన వారు అయితే చూసేయండి. ఇంకా ఒక రెండు టమాటా పండ్లు కూడా వేస్తున్నానండి. అంత పుల్లగా ఉండదు ఈ గోంగూర, అందుకోసమే రెండు టమాటాలు కోసి వేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం కొంచెం పసుపు అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. వాటరు పసుపు రెండు వేసేసుకుందాం. తగినన్ని వాటర్ అయితే వేసుకుంటున్నా. కొంచెం తక్కువే వేస్తానండి, పప్పు గట్టిగా ఉంటే బాగా టేస్టీగా ఉంటుంది, అందుకోసమే తక్కువ నీళ్ళు అయితే వేసాను నేను. ఇప్పుడు వచ్చేసి కొంచెం పసుపు పొడి అయితే వేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనము పెట్టేసుకోవడమే. ఇంకా కుక్కర్ మూత అయితే కనిపించలేదు, తెచ్చకైతే వెళ్ళానండి. ఇంకా ఒక రెండు తెల్లబాయి ఉంటుంది కదండి, అది కొంచెం నలగొట్టి అయితే వేసుకోవాలి. ఒక మూడు ఇవి తీసుకొని అయితే వేసేసుకోవాలి తెల్లబాయి. ఇప్పుడు మూత అయితే పెట్టేశాను, ఇక్కడ పొయ్యి మీద అయితే పెట్టేశానండి ఆల్రెడీ. ఇంకా బియ్యం నానపెట్టాను రైస్ అన్నం చేయడానికైతే. కుక్కర్ అయితే పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే ఈ సైడ్ కూడా రైస్ కడిగి పెట్టానండి. కొంచెంసేపు ఆగాకైతే చేస్తాను. ఈ కాకరకాయ వేపుడు చేసేకైతే ఇవన్నీ కోసి అయితే పెట్టుకుంటాను. ఇంకా కడిగి ఇంకా కోసి పెట్టుకోవడమే. ఇంకా రైస్ అయితే కొంచెం ఉప్పు వేసి ఇంకా అన్న రైస్లోకి ఇంకా వెలిగిస్తున్నా పొయ్యి. ఇంకా రైస్ కూడా చేసేస్తున్నానండి. నాకు అలవాటు వెంట వెంటనే చేయడం అయితే అలవాటు, ఇంకా చేసేస్తున్నా ఈరోజు. ఇంకా ఇవి వచ్చేసి ఇంకా పప్పు తిరువాత కోసం రెడీ చేసుకున్నానండి. తెల్లవాయలు, ఉల్లిపాయలు, మరొచ్చేసి కరివేపాకు, జీలకర్ర ఆవాలు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నా ముందుగానే. ఈ కాకరకాయలు అయితే కోసి పెట్టేసాను. ఇప్పుడు చూడండి, కాకరకాయలు, రెండు ఉల్లిపాయలు, రెండు టమాటా పండ్లు అయితే కోసి పెట్టుకున్నాను. ఇంకా పప్పు అయిన వెంటనే ఇది కూడా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా రెండు విజిల్లు అయితే వచ్చాయండి. ఇంకా ఒక రెండు విజిల్లు వస్తే సరిపోతుంది. గోవాకు వేసాం కదండి, బాగా ఉడికితేనే టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ సైడ్ అన్నం అయితే ఉడికింది. ఇంకా ఇది వంచేయడమే. ఇంకా ఇప్పుడైతే వంచేయాలి. ఇది వచ్చేసి ఇంకా ఆఫ్ చేసానండి. పప్పు కూడా అయిపోయింది. నాలుగు విజిల్లు అయితే వచ్చేసాయి. ఇంకా ఇంకా మనము ఈ విజిల్ అంతా వేడి అంతా వెళ్ళిపోయాక ఇంకా మనం పప్పు రాముకోవడమే. ఇప్పుడు మూత అయితే తీసేసానండి. వాటర్ కరెక్ట్గా సరిపోయాయి వేసిన వాటరు. ఇప్పుడు పప్పు రామే గిత్తి తీసుకొని ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. చూడండి, ఇంత అయితే వేస్తున్నా. ఇంకా వేసుకున్న తర్వాత ఇంకా రామేయడమే పప్పు. నాకైతే తెలుగులో సరిగ్గా చెప్పేకి రాదండి, ఏమన్నా మిస్టేక్ ఉంటే ఏమనుకోద్దండి ఫ్రెండ్స్. పప్పు అయితే రామేసాను. ఇంకా ఇప్పుడు తిరువాత పెట్టడమే. ఇంకా తిరువాత పెట్టడానికైతే గిన్నె పెట్టేసుకున్నాను. పొయ్యి కూడా వెలిగించానండి. ఇంకా నూనె అయితే వేసి పెట్టాను, కాగుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఉల్లిపాయలు, తెల్లవాయలు, మరి జీలకర్ర ఆవాలు, కరివేపాకు అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నా కదా, అవన్నీ దీంట్లోకి ఒకేసారి వేస్తున్నానండి. ఇంకా నూనె ఎక్కువ వేడి అయిపోయింది, అందుకోసమే అన్నీ ఒకేసారి అయితే వేసాను. ఇంకా ఇంకా కొంచెం అయితే అవ్వాలి.
ఇప్పుడైతే మనము ఆ పప్పు కుక్కర్లో పప్పు అయితే ఇంట్లోకి వేసుకొని మూసి పెట్టేద్దామండి. కొంచెంసేపు వేడి అంతా పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది పప్పు. ఇంకా వెంటనే ప్లేట్ మూసేయడమే. ఇంకా అయితే ఈ పప్పు అయితే దించేస్తానండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా తవా పెట్టేసుకున్నా, పొయ్యి వెలిగించి ఇంకా కాకరకాయ అయితే వేపుకోవాలి. కొంచెం అవ్వాలండి, ఇది బాగా వేపుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకొని వేపుకోవాలి. బాగా ఎర్రగా వేపుకోవాలి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఎక్కువ ఐటమ్స్ అయితే వెయ్యనండి నేను, తక్కువ దాంట్లోనే చేసేస్తా. ఫ్రై బాగుంటుంది వేపుడు. ఇది కాకరకాయ వేపుడు అంటే మా ఆయనకి చాలా ఇష్టము, అందుకే ఇంకా ఇలా చేస్తేనే బాగా తింటారండి మా ఇంట్లో. ఇంకా పిల్లలు అంటారా తినరు మా పిల్లలు కాకరకాయ, ఇంకా మేము తినాల్సిండేదే కాకరకాయ వండుకుంటే. ఇప్పుడు వచ్చేసి కడాయి అయితే పెట్టేసుకున్నానండి, అవి వేగిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. ఎక్కువ వేయాలండి, ఇది ఆయిల్లోనే బాగా వేపుకుంటే టేస్ట్ ఉంటుంది కాకరకాయ. ఇంకా ఉల్లిపాయలు అయితే వేసాను, నూనె కాగింది. ఇంకా టమాటా పండ్లు కూడా వేసేసాను. రెండు టమాటా పండ్లు, రెండు ఉల్లిపాయలు అయితే కోసేసుకోండి, బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసానండి. కొంచెం కలపాలి. కలిపిన తర్వాత అయితే ఇంకా మనం కాకరకాయ వేసేసుకుందామండి. చూడండి, అంతా మొత్తంగా వేసేసుకోవాలి. ఇంకా బాగా వేగిపోయింది కాబట్టి తవాకే కడుసుకైందండి, అందుకే ఇంకా వేస్తున్నా. ఇంకా కలుపుదామండి, కొంచెము బాగా కలపాలి. ఇంకా బాగా టేస్టీగా అయితే ఉంటుంది, అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏమంటే నేను వేపుడు కాబట్టి వట్టిగా చేసేసాను. ఇంకా మరి వచ్చేసి మీకు కొంచెం ఎసురు కావాలంటే వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా, తగినంత ఉప్పు. ఇప్పుడు కలుపుకోవాలి ఒకసారి అయితే, ఇలా కలిపేయాలి బాగా. ఉప్పు అంతా పట్టాలి కదండి, అందుకే కలుపుకోవాలి ఇలా. ఇప్పుడు వచ్చేసి కొంచెం వేగాలి కదండి, ఇంకా ప్లేట్ అయితే మూసేసాను. ఇంకా ఇప్పుడైతే తీసి చూస్తున్నా, కొంచెం అయ్యాయి. ఒక్కసారి అయితే కలిపేసుకుందాం. ఇంకా అంటుకుంటుందండి, చూసుకోవాలి. కాకరకాయ జల్దీ అంటుకుంటుంది కడాయికి అయితే. ఇప్పుడు వచ్చేసి కారం అయితే వేసేసుకుందామండి. తగినంత వేసేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువే వేస్తానండి. ఈ కాకరకాయ చేదు కనిపించదు కారం కొంచెం ఎక్కువ వేస్తే. ఇంకా కొంచెం చక్కెర కూడా వేసేసుకుంటానండి. ఎక్కువ చేదు ఉంటాయని డౌటు, అందుకోసమే ఇంకా కొంచెం చక్కెర అయితే వేసాను. ఇంకా కలుపు కలిపేయాలి ఇదంతా. బాగా వేగాలండి. వేపుకుంటే బాగా టేస్టీ ఉంటుంది. వాటర్ ఎక్కువ లేకుండా వేపుకోండి. పప్పు అన్నంలోకి చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మామూలుగా నేను చేస్తానండి, వారానికి రెండు సార్లు కూడా చేసేస్తాను ఒక్కొక్కసారి ఈ రెసిపీ అయితే. ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇంకా మనం కొంచెంసేపు అయితే మూసి పెడదాము. ఇంకా రెడీ అయిపోయిందండి. ఇంకా కాకరకాయ దింపేశాను. ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇంకా చూడండి, ఇలా రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా పప్పు, గోంగూర పప్పు రైస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అందరికీ బాయ్ అండి.